Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం రాజుల మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి తొమ్మిదో వచనం వరకు ఉన్న వచనాల నుండి ఒక విషయం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి సందర్భం ఏంటి ఇంతకీ అంటే, సొలొమోన్ గారు అప్పటికి రాజు అవ్వడం జరిగింది, సింహాసనం మీద కూర్చోవడం జరిగింది, ఇంకా రాజ్యాన్ని ఏలుతూ ఉండడం కూడా జరిగింది. ఇంకా దేవుని కోసం ఒక మందిరాన్ని సైతం లేదా ఒక ఆలయాన్ని సైతం కట్టించడం జరిగింది, ఇంకా దాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా దేవుడు కూడా ఆ యొక్క విషయంలో సొలో సొలొమోను గారు చేసిన ఒక అభ్యర్థనను ఆలకించడం కూడా జరిగింది. తద్వారా రాజ్యం స్థిరపరచడం కూడా జరిగింది. అయితే రాజు స్థానాన్ని ఇచ్చాడు, ఇంకా సింహాసనం మీద కూర్చోబెట్టాడు, రాజ్యాన్ని ఇచ్చాడు, ఇంకా చెప్పాలి అనేసి అంటే ధనవంతుడిగా కూడా చేశాడు. ఎలాంటి ధనవంతుడిగా చేశాడు అంటే ఆయన ముందు తరంలో కావచ్చు, ఆయన తర్వాత తరంలో కావచ్చు, ఇశ్రాయేలులో ఆయనతో సమానమైన జ్ఞాని కావచ్చు. ముఖ్యంగా ఈ విషయం కూడా చెప్పుకోవాలి, జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు, జ్ఞానవంతుని చేశాడు, ఇంకా ఎన్నో విషయాలు బయట పెట్టేలా చేశాడు సొలొమోను గారి ద్వారా. ఇంకా ఈ విధంగా చెప్పాలి అనేసి అంటే ఇన్ని చేస్తూ ఇంకా దీంతో పాటు ధనాన్ని కూడా ఇచ్చాడు, ఇంకా బంగారాన్ని వెండిని కూడా ఇచ్చి ఇశ్రాయేలు చరిత్రలో ఆయన ముందు కావచ్చు, ఆయన తర్వాత కావచ్చు, అలాంటి ఒక రాజు ఏ విషయంలోనైనా సరే, ముఖ్యంగా ధనం విషయంలో దేవుడు చెప్పడం జరిగింది. అయితే జ్ఞానం విషయంలో కూడా సొలొమోను గారితో పోలిన రాజైన లేదా సొలొమోను గారితో సమానుడైన రాజు మరొక వ్యక్తి ఉన్నాడని మనం చూసుకోలేము, ఎందుకంటే ఎవరు లేరు. ఇది స్వయంగా దేవుడే చెప్పిన విషయం. ఈ ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఈ విషయాలన్నీ ఒకసారి ఇట్లా గమనించినట్టయితే ఈ విధంగా ఇంత గొప్ప స్థితిలో వాస్తవానికి చూసుకున్నట్టయితే దేవుడు సొలొమోను గారిని ఉంచడం జరిగింది. అయితే ఈ యొక్క స్థితిని, ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా కాపాడుకునే ఒక బాధ్యతని మాత్రము సొలొమోను గారికే అప్పగించడం జరిగింది ఆ కాలానికి. ఇంకా సొలొమోను గారు కాపాడుకోవాల్సి వచ్చింది. చెప్పాలి అంటే సొలొమోను గారు కాపాడుకుని ఉండుంటే ఆనాడు అవన్నీ కూడా అలాగే నిలబడి ఉండేవి, ఇంకా ఆయన రాజ్యం కూడా అలాగే కొనసాగి ఉండేది. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఆయన వంశంలోని వ్యక్తులే ఆ యొక్క ఇశ్రాయేల్ రాజ్యాన్ని ఎప్పటికీ కూడా పాలించి ఉండేవాళ్ళు. ఇంకా ఆ యొక్క ఇశ్రాయేల్ సింహాసనం మీద రాజులుగా వాళ్లే ఆసీనులై ఉండేవాళ్ళు. ఇంకా ఆ యొక్క వైభవం కూడా అలాగే కొనసాగి ఉండేది.
అయితే సొలొమోను గారు చెప్పాలి అంటే ఈ యొక్క దేవుని నుంచి ఆజ్ఞ ఏదైతే పొందుకున్నారో, నీవు నీతిని బట్టి యథార్థ హృదయుడవై, మనం నాలుగో వచనంలో చూసుకున్నట్టయితే రాజుల మొదటి గ్రంథము తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు చెప్పింది ఏంటి అక్కడ అనేసి అంటే సొలొమోను గారికి, నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృద యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారము చేసి నా కట్టడలను విధులను అనుసరించిన ఎడలా. మనం గమనించినట్టయితే ఇంకా ముందుకు చదువుదాం ఐదో వచనం, నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయుల మీద నీ సింహాసనమును చిరకాలం వరకు స్థిరపరచుదును అంటూ. అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే సొలొమోను గారికి ఎన్నో ఇచ్చాడు, అయితే వాటిని కాపాడుకునే ఒక బాధ్యతను మాత్రము సొలొమోను గారికే అప్పగించాడు. అంటే ఇక్కడ సొలొమోను గారే కాపాడుకోవాల్సి ఉంది. ఆయన కాపాడుకున్నట్టయితే అవన్నీ అలాగే మిగులుతాయి. అదే ఆయన కాపాడుకోనట్టయితే అవన్నీ కూడా పోతాయి. ఇక్కడ మనం గమనించినట్టయితే సొలొమోను గారు ఆనాడు కాపాడుకుని ఉండుంటే అఫ్కోర్స్ ఉండుండేది, ఇందాకే చెప్పుకున్నట్టు ఆయన సంతతిలో ఒకడు ఆ సింహాసనం మీద ఆసీనుడై రాజుగా రాజ్యాన్ని ఏలుండేవాడు. తద్వారా వాళ్ళ రాజ్యమే రాజుల రాజ్యంగా లేదా రాజుల కుటుంబంగా, అంటే వాళ్ళ కుటుంబమే రాజుల కుటుంబంగా ఇంకా ఇశ్రాయేల్లో వాళ్ళదే రాజ్యంగా సాగి ఉండేది. కానీ సొలొమోను గారు ఆ యొక్క విషయంలో దేవుడు చెప్పాం ఆ యొక్క రాజ్య సింహాసనాన్ని కాపాడుకునే విషయంలో కావచ్చు, లేదా ఆ యొక్క రాజ్యాన్ని నిలుపుకునే విషయంలో కావచ్చు, ఇంకా దేవుని ఎదుట తాను నడుచుకునే విషయంలో కావచ్చు, దేవుడు సూచించిన విధంగా నడుచుకోవడంలో విఫలుడయ్యాడు, సఫలుడు కాలేకపోయాడు. కాబట్టే రాజ్యాన్ని ఆయన కోల్పోవడం జరిగింది ఆనాడు. ఇంకా ఆయన సంతతిలో వ్యక్తులు ఆ యొక్క రాజ్య సింహాసనం మీద కూర్చోలేకపోయారు కొనసాగింపుగా. తద్వారా ఆ రాజ్యం అనేది కంటిన్యూ అవ్వలేకపోయింది, కొనసాగకపోయింది. తద్వారా అది అంతరించిపోయింది. పోతే విషయానికి వస్తే దీన్ని చూసి మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ సొలొమోను గారు ఈ యొక్క రాజుల మొదటి గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వరకు ఉన్న వచనాలను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? ఎందుకు ఈ వాక్య భాగాన్ని మనకిచ్చాడు రాయించి దేవుడు అంటే, సొలొమోను గారికి ఇచ్చినట్టే ఈరోజు మనకు కూడా, అంటే దేవుని పిల్లలమైన మనకు కూడా అవకాశాలు ఇచ్చాడు దేవుడు. ఎందుకు అంటే మొ మొదటగా తన పిల్లలు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద విశ్వాసం ఉంచడం ద్వారా తన పిల్లలు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. ఇంకా అబ్రహాం యొక్క వాగ్దాన ఆశీర్వాదాలని పొందుకునేందుకు కూడా అవకాశం ఇచ్చాడు. ఇంకా క్రీస్తు సంబంధులు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే పరలోక పౌరసత్వం పొందుకుని పరలోక పౌరులుగా మారేందుకు కూడా అవకాశం ఇచ్చాడు. తద్వారా పరలోక పౌరుల్ని చేశాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే మొదటి పేతురు రెండు తొమ్మిది ప్రకారము మనల్ని అందరినీ కూడా రాజులైన యాజక సమూహంగా కూడా చేశాడు. చేసిన దేవుడు మనల్ని ఆయనే స్వయంగా అలాగే కొనసాగించట్లేదు. కొనసాగే ఒక బాధ్యతను మాత్రం మనకే వదిలేశాడు. అంటే చాయిస్ అనేది మనకే ఇచ్చాడు. మీరు ఇలాగే కొనసాగేందుకు గాను అవకాశం ఇస్తున్నాను, ఉపయోగించుకోండి, కొనసాగండి అంటున్నాడు. అది ఎలాగా అనేసి అంటే సొలొమోన్ గారికి ఎలాగైతే ఆజ్ఞలు ఇచ్చాడో అలాగే మనకు కూడా ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ యొక్క ఆజ్ఞల్ని పాటించి ఈరోజు మనం దేవుడి నుంచి పొందుకున్న విషయాల్ని మనం నిలబెట్టుకునే ఒక చాయిస్ మనకిచ్చాడు. తద్వారా మనం ఆ యొక్క ఆజ్ఞల్ని పాటించి ఈ యొక్క మనం దేవుడి నుంచి ఏవేవైతే పొందుకున్నామో లేదా దేవుడు మనకి ఏవేవైతే ఇచ్చాడో ఈరోజు వాటన్నిటినీ కూడా నిలబెట్టుకునే ఒక అవకాశం మనకుంది. వా ఆ యొక్క ఆజ్ఞల్ని పాటించి వాటన్నిటినీ నిలబెట్టుకోగలుగుతాం. ఇప్పుడు చెప్పాలి అనేసి అంటే ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, ఆయన ఇచ్చిన ప్రతిదాన్ని నిలబెట్టుకోవాలి. స్థితిని కావచ్చు, మనకు ఇచ్చిన ప్రతి బహుమానాన్ని కావచ్చు, లేదా మన స్థానాన్ని కావచ్చు దేవుని దగ్గర నిలబెట్టుకోవాలి అనేసి అంటే అది మన చేతుల్లోనే ఉంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఎలాగా అంటే ఆయన ఇచ్చిన ఆజ్ఞని పాటించడం ద్వారా నిలబెట్టుకోగలుగుతాం, లేదా ఆయన ఇచ్చిన ఆజ్ఞల్ని పాటించకపోయినట్టయితే పోగొట్టుకోగలుగుతాం. అయితే ఈరోజు మనం గమనించినట్టయితే ఆయన ఇచ్చిన ఆజ్ఞల్ని పాటించడం విషయంలో చాలామంది నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు. ఆయన ఆజ్ఞల్ని పాటించకుండా ఉంటున్నారు. తద్వారా ఏం జరుగుతుంది అనేసి అంటే ఆయన ఇచ్చిన యొక్క బహుమానాలన్నింటినీ కూడా మనం పోగొట్టుకుంటున్నాం. ఆయన పిల్లలుగా ఆయన చేసుకున్న విషయాన్ని కావచ్చు, ఇంకా అబ్రహాం గారి ద్వారా పొందుకునే ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో అవి నిలబెట్టుకునే ఒక విషయంలో కావచ్చు, ఇంకా క్రీస్తు సంబంధులుగా మనం కొనసాగే విషయంలో కావచ్చు, ఇంకా రాజులైన యాజక సమూహంగా మనం కొనసాగే విషయంలో కావచ్చు, ఇంకా పరలోక పౌరసత్వాన్ని కాపాడుకునే విధంగా మనం ముందుకు సాగ సాగడంలో కావచ్చు, మనము ఆజ్ఞల్ని పాటించకపోవడాన్ని బట్టి వాటన్నిటిని పోగొట్టుకుంటున్నాం. ఇక్కడ చాలా వరకు గమనించాలి. అయితే పోగొట్టుకునేది దేవుని అభీష్టం కాదు, ఇంకా పోగొట్టుకోవడం మనకు మంచిది కూడా కాదు. కాబట్టి కాపాడుకోవడమే మనకు మంచిది. కాపాడుకోవాలి అనేసి అంటే చాలా చిన్న విషయం, ఆయన ఆజ్ఞల్ని పాటించడమే దీనికి ప్రత్యామ్నాయం. కాబట్టి ఈ విషయాల్ని మనం గ్రహిద్దాం. సొలొమోను గారు చేసిన తప్పు మనం చేయకూడదు, అయితే చేస్తున్నాం. ఆ చేయకూడదనే వాస్తవానికి ఆ వాక్య భాగాన్ని మనకు దేవుడు రాయించి ఇచ్చినప్పటికీ కూడా మనం చేస్తున్నాం. ఇది తప్పు. దీన్ని గ్రహిద్దాం, దేవుని ముందు క్షమాపణ కోరుకుందాం. కోరుకుని ఇక మీదట దేవుడిచ్చిన ఆజ్ఞల్ని పాటిస్తూ దేవుడు మనకిచ్చిన ప్రతిదాన్ని కూడా కాపాడుకునే దిశగా మనం ముందుకు సాగుదాం. తద్వారా దేవుని ఆశీర్వాదానికి పాత్రులమై దేవుడు మనకిచ్చిన ప్రతిదాన్ని కూడా కాపాడుకుందాం. ఇహమందును పరమందును జీవితంలో ఉన్నతంగా ముందుకు సాగుదాం. దేవుడు అందుకు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ.